Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను బోటి మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా బోటి క్లీన్ చేసుకుని కడుక్కుని నీట్గా కట్ చేసి ముక్కల కింద పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నానండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా. ఒక 6 పచ్చిమిర్చిలా నాట్లు పెట్టుకుని పెట్టుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. అందులో మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే ఉల్లిపాయ వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే బాగా ఫ్రై అవ్వాలండి మనకి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. పచ్చిమిర్చి వేసేసుకుని కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. రెండు కలిపి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే నేను ఇప్పుడు ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 స్పూన్ సాల్ట్ కూడా వేసేస్తున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. నేను 2 స్పూన్లు వేసానండి. మీరు మీ రుచికి సరిపడగా వేసుకోవచ్చు. మనం పులుపు వేస్తున్నాం కనుక ఎక్కువే పడుతుందండి ఉప్పు అనేది. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే బోటి ఉడకాలి కదండి, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం స్మెల్ ఉండదన్నమాట అప్పుడు. అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు సరిపడగా మీరు ఎంత తింటారో అంతా వేసుకోవచ్చు. నేను ఈ కూర క్వాంటిటీ తగ్గట్టుగా నేను 3 స్పూన్లు వేస్తానండి. వేసి ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ కూడా ఇందులో వేసేసుకుని గరిటెతో పైది అడుగుది బాగా కలుపుతూ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా మనం ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి 2 మినిట్స్ అలా కుక్ అవనివ్వాలి. అయ్యాక ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది. కుక్కర్లో మనం వండుకుంటున్నాం కనుక నీరు ఎక్కువ పట్టదండి. అదే బయట వండుకుంటే కనుక నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి విడిగా వండితే. నేను కుక్కర్లో పెడుతున్నాను కనుక అంత వాటర్ అయితే పట్టదండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మనం ఒక్క 4 విజిల్స్ వస్తే సరిపోద్దండి, ఉడికిపోతుంది. ఇప్పుడు నేను 4 విజిల్స్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆపేస్తానండి. స్టవ్ ఆపేసి నెక్స్ట్ ప్రెషర్ అంతా పోయాక చూపిస్తాను. ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి మూత తీస్తాను, చూడండి వాటర్ ఉంది ఇంకాను. ఈ వాటర్ అంతా కూడా ఇప్పుడు మామిడికాయ వేసుకుంటాం కదండి, అప్పుడు దగ్గరకు అయిపోద్ది. ఇప్పుడు ఇది ఇలా ఉండంగానే ఇప్పుడు ఇందులో మామిడికాయ వేసేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్నది ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని దగ్గర కుక్ అవనిద్దాము. మనం మామూలు ప్లేటే వేసుకోవాలి, ఇంకా కుక్కర్ మూత పెట్టుకోకూడదండి. ఒకసారి మూత తీసుకుని చెక్ చేసుకుందాం. చూడండి, ఇంకా నీరులా ఉంది, అది ఎంత దగ్గరకు అవ్వాలి. ఇప్పుడు ఇదే టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కూడా మిక్స్ కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి దగ్గర కుక్ అవనిద్దామండి. చూడండి, ఒకసారి అయిపోయింది 2 మినిట్స్. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. చూడండి, కూర అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా బోటి మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.